ప్రతి చిన్న విషయానికి ఇలా మాట్లాడుతున్నావని ఫీల్ అవుతాను. ఎందుకంటే ఎంత దగ్గరలో ఉంటే అంత లోకమైపోతాం. నీకు నాకంటే 2 నెలలు ముందు పెళ్ళయింది. కానీ జీవితంలో పండిపోయినట్టు ఇంత అనుభవం ఎప్పుడొచ్చిందక్క? జ్ఞానానికి వయసుతో పనిలేదు ప్రేమ. చూడు, మీ ఆయన కూడా నీతో మాట్లాడుతున్నానని ఇందాక నువ్వు అబద్ధం చెప్పావని నాకు అర్థమైంది.
లైట్ పెద్ద లైట్ వేసి.
నన్ను దియ్యి. ఓకేనా? Hi friends, welcome back to our channel. చూడండి, ఈరోజైతే మిరపకాయ బజ్జీలు చేసే విధానం. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, తగినంత వేసుకోవాలి. కారం కొంచెం కలర్ కోసం కొంచెం బియ్యం పిండి కూడా వేసుకోవాలి, కరక్ కరక్ వస్తాయి. కొంచెం వేసుకోవాలి. ఓమా అక్క, ఓమా.
కొంచెం జీర్ణమవుతుంది.
ఇందులో కొంచెం సోడా వేసుకోవాలి ఫ్రెండ్స్.
జీర్ణమైతందుకు ఓమ కడుపులో మంట మంట.
కొంచెం వేసుకోవాలి సోడా. ఇదేమో హోమా ఫ్రెండ్స్, జీర్ణం అవ్వడానికి. మంచిగా మిక్స్ చేసుకోవాలి ఇట్లా. బయట వాతావరణం చాలా చల్లగా ఉంది ఫ్రెండ్స్. మనం ఇంట్లో వేడి వేడి చేసుకొని తింటే ఎంత బాగుంటుందో. అందుకే ఈరోజు ఇలా ట్రై చేస్తున్నా. మంచిగా మంచిగా మిక్స్ చేసుకోవాలి.
చూడండి ఒకసారి ఫ్రెండ్స్, ఇంకా మా అన్నయ్య వేస్తున్నాడు. నాకు చేతి కాలుతుందని నేను వెయ్యలే ఫ్రెండ్స్, మా అన్నయ్యతో చేపిస్తున్నా.
బస్ స్టాప్ కాడ బజ్జీల బండి కాడికి వస్తే సూపర్ నేర్చుకోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్ ఎలా పొంగినాయో.
అది నీకేటి, అది తినడు.
మా అన్న ఏదైనా చికెన్ అయినా మటన్ అయినా బజ్జీలైనా సూపర్గా చేస్తాడు.
ఏమైంది? అది నీకే అంటే అవి తింటురా?
చూడండి ఫ్రెండ్స్, మన హోటల్లో స్టైల్ బజ్జీలు, మిర్చి బజ్జీలు రెడీ అయిపోయాయి.
ఇలా నువ్వు చూసుకో, ఉప్పు మక్కైతే.
ఇంకొక వాయి అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకో వాయి.
మరి ఆస్తి ఏమంటారంట, చేస్తారంట వాళ్ళు? వాళ్ళు ఇంట్రెస్ట్ పెడతారా? చేస్తారా? అందుకే ఓ మెంటల్ అవ్వద్దు నువ్వు, మళ్ళీ ఇస్తలేదు.
కానీ.
కాలినే తీసేసేయ్ అన్న. బయట వాతావరణం చల్లగా, ఇంట్లో వేడి వేడి బజ్జీలు ఎమ్మి ఎమ్మి కదన్నా, ఎంత బాగుంటుంది కదా ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. వాతావరణంలో ఏదైనా వేడి వేడి తినాలని ఉంటుంది కదా.
ఈ వీడియోలు చేస్తారు. మీరు ఓం చేసిరని ఎత్తుకోవాలి, ఏం కథ మీరు తెచ్చిర్రు? జారు.
అయిపోయినాయి. ఇలా ఆనియన్ వేసేద్దాం. మిర్చి అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇందులో ఆనియన్ <clears throat> పకోడీ వేద్దామని అనుకుంటున్నాను. పొటాటో బజ్జీ, ఆలుగడ్డ బజ్జీ ఫ్రెండ్స్. మిర్చి వేసేటప్పుడు పిండి అనేది చాలా మిగిలింది ఫ్రెండ్స్. అందులోనే పొటాటో బజ్జీ అయితే వేస్తున్నాను. ఇంకా కొంచెం <clears throat> అది అయిపోయినాక కూడా పకోడీ వేద్దామని అనుకుంటున్నాను. పిండి అయితే మిగిలింది, సరిపోయింది ఏడికాడికి. ఇదైతే పొటాటో బజ్జీ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. తర్వాత అగో అన్న పిలుస్తుడు పోలే.
ఆయన కలపండి పాలు.
ఆలు బజ్జీ రెడీ అయిపోయినది. ఎంత బాగా వచ్చినాయో ఫ్రెండ్స్ చూడండి, ఎంత గుండ్రగా ఉన్నాయో. బా చేస్తుంటేనే నోరిలో ఊరుతా ఉంది.
ఏ పండున్నాయా? అదే ఏ పండు?
పకోడీ వేస్తున్నా ఫ్రెండ్స్.
గిట్ట ఆడదాం మనం బుస్సేతాడు 10 5 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు.
హాయ్. బయట చల్లగా ఉంది కదా ఫ్రెండ్స్, ఏదో తినాలని అనిపించింది. పకోడీ, మిర్చి, ఆలు బజ్జీ అలా అలా ట్రై చేస్తూ ఉన్నాను. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే మా బావ యాడ్ అయ్యాడు ఇందులో. 3 మెంబర్స్ యాడ్ అయ్యారు, మా అన్న, నేను, ఇంకో మా బావ.
దాబిడ్డ ఏడుతుండు. దాబిడ్డ.
హాయ్ చెప్పు బావ, ఇటు చూడవా?
అక్షిత పాలేమా?
చూడండి ఫ్రెండ్స్, ఇలా అయింది పకోడీ అయితే. తీసే కాలింది.
ఏ మనిషి?
మా సార్ తీస్తున్నాడు.
ఇందులో వేసేసి. ఇందులో వేసేసి. ఇంకో మా అన్న వాళ్ళేమో డప్పు ఊపుతున్నారు మా చిన్నోని కోసం. హాయ్ చెప్పు నాని, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ హాయ్ హాయ్. మా నాని అని కోసం వాళ్ళ తాత డప్పు ఊపుతున్నాడు. హాయ్ చెప్పు నాని, హాయ్. మా అన్న స్ప్రైట్ థమ్స్ అప్ తీసినాడు రెడీ.
గడ్డ కూర్చున్నావా?
చూడండి ఫ్రెండ్స్, ఇంకో కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా మా అన్న ప్లేట్లో అయితే పెట్టేస్తున్నాడు. స్ప్రైట్, థమ్స్ అప్, వర్షం పడేటప్పుడు థమ్స్ అప్, స్ప్రైట్,
నలుగురమే మనం,
మిర్చి పకోడీ,
ఐదుగురం బరాబరి.
ఆలు బజ్జీ. మా చిన్నోడు చూడండి ఎలా కూర్చున్నాడు. ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్ చూడండి, స్పైసీ స్పైసీగా ఇలా అయితే రెడీ అయిపోయింది మా ఫ్యామిలీతో. ఇలా అయితే నైట్ టేస్ట్ చేసి చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకో ఫ్రెండ్స్, ఇంకో మిర్చి అయితే కంప్లీట్ అయిపోయింది. మా ఫ్యామిలీ మొత్తం తింటున్నారు. చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ బాగుంది. టేస్ట్ బాగుందా అని అక్షత బాగుందా? అన్నా నువ్వు చెప్పాలి ఎట్లుంది చూడు.